నగరంలో ఉన్న గాయత్రి నగర్ రోడ్ నెంబర్ ఫోర్ పరిస్థితి మాత్రం తీవ్ర అధ్వానంగా మారింది. ఈ రోడ్డులో ఒక్క సబ్ రోడ్డు నిర్మాణం జరగకపోగా కనీసం డ్రైనేజీ కూడా నిర్మాణం జరగలేదు. రోడ్డుపై మురుగునీరు యాతేచ్ఛగా కమాండ్ నుంచి వచ్చే నీరు పారుతుండడంతో లోతట్టు ప్రాంతమైన ఈ గాయత్రి నగర్ రోడ్ నెంబర్ ఫోరు నీటిలో సహవాసం చేస్తున్నారు ఇక్కడి ప్రజలు. విష జ్వరాలు, విష సర్పాలు, విష పురుగులతో ఇక్కడి జనాలు సాహసం చేస్తున్నారు. విష జ్వరాల బారిన పడి తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నా పట్టించుకున్న నాథుడే కరువయ్యాడు. ఈ కాలనీలో గతంలో కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు సైడ్ డ్రైన్లను ఆక్రమించారు, సబ్ రోడ్లను ఆక్రమించారు. దీంతో ఆమెన్ నగర్, లక్ష్మీనగర్ మురుగునీరు గాయత్రి నగర్లోకి చొచ్చుకొస్తుంది. చిన్నపిల్లలు కొట్టుకుపోయేంత వరద వస్తుంది. బుధవారం ఉదయం అంతా మురుగునీరు రోడ్డుపై పారుతుండడంతో మోకాళ్ల లోతు నీళ్లలో కూరగాయలకు వెళ్దామంటే ఇబ్బందికరంగా మారింది. కనీసం పాల ప్యాకెట్ తీసుకొచ్చుకునే పరిస్థితి లేకుండా దాపరించింది. గతంలో వల్లూరు క్రాంతి నగరపాలక సంస్థ కమిషనర్గా ఈ ప్రాంతంలో పర్యటించినా ఒరిగిందేమీ లేకుండా పోయింది. ఈ యాభై ఫీట్ల రోడ్లో అఖిల బ్రాహ్మణ సేవా సంఘం గాయత్రీమాత దేవాలయం ఉంది. ఇక్కడికి తొగుట పీఠాధిపతి జగద్గురు మాధవానంద సరస్వతి వచ్చిపోతూ ఉంటారు. కరీంనగర్ ఎమ్మెల్యేగా ఉన్న గంగుల కమలాకర్ స్మార్ట్ సిటీలో భాగంగా యాభై ఫీట్ల రోడ్డును క్యాన్సర్ ఆసుపత్రి నుంచి మొదలు పెట్టుకుని కోతిరాంపూర్ పోచమ్మ దేవాలయం వరకు అక్రమ నిర్మాణాలను తొలగించి రోడ్డు వేయిస్తామని చెప్పినప్పటికీ అది నెరవేరలేదు. ఇదే యాభై ఫీట్ల రోడ్లో బీజేపీ ఉత్తర తెలంగాణ కార్యాలయం సైతం నిర్మాణం కాబోతుంది. గత రెండు నెలల క్రితం ఈ కార్యాలయానికి భూమి పూజ సైతం జరిగింది. కనీసం సుమారు ఇరవై గుంటల స్థలాన్ని సేకరించి అందులో బోరు కూడా వేశారు. ఈ రోడ్డును కేంద్ర మంత్రిగా, ఎంపీగా ఉన్న bandi sanjay కుమార్, మంత్రి పొన్నం ప్రభాకర్, దుద్దిల్ల శ్రీధర్ బాబు, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డిలు స్పందించి గాయత్రి నగర్ రోడ్ నెంబర్ ఫోర్లో యాభై ఫీట్ల రోడ్డు నిర్మాణం త్వరితగతిన జరిగేటట్లు, గాయత్రి నగర్ రోడ్ నెంబర్ ఫోర్లో ప్రజల కష్టాలు తొలగిపోయేటట్లు సబ్ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు స్మార్ట్ సిటీలో చేర్చి పూర్తి స్థాయిలో నిర్మించేలా చొరవ తీసుకోవాలని ఇక్కడి ప్రజలు కోరుతున్నారు. లేకుంటే వచ్చే ఎన్నికల్లో ఎవరికి ఓటు వేసేది లేదని ఖరాఖండిగా ప్రతినబూనుతున్నారు.
చూడండి, మొత్తం వాటర్ తోటి నిండిపోయింది. ఇక్కడ లక్ష్మీనగర్, ఖమ్మం కాంచెలి వరదంతా ఇటు వస్తుంది. పిల్లగాళ్ళు స్కూల్కి పోవాలన్నా కూడా స్కూల్ బస్సులు కానీ, మీ కూరగాయలు కానీ, షాప్లో కానీ, ఇటు రోడ్డు ఏ పనికి బయటికి వెళ్ళాలన్నా ఇబ్బంది ఉంది. పిల్లగాళ్ళు నడుస్తుంటే మొత్తం నీళ్ళన్నీ మొక్కల మందు వచ్చినాయి. ఆ వాటర్కు మొత్తం పిల్లగాళ్ళకు జ్వరాలు వస్తున్నాయి, దద్దులు వస్తున్నాయి, పాములు కప్పలన్నీ ఇంట్లోకి వస్తున్నాయి. మాకు చాలా ఇబ్బంది ఉంది. ఈ అధికారి కానీ, కమిషనర్ కానీ, మున్సిపల్ ఆఫీసర్ కానీ ఎవరు రాలేదు ఇంతవరకు. మొత్తం బురదమయం అయిపోయింది కాలనీ అంతా. మాకు చాలా ఇబ్బంది ఉంది. దయచేసి మున్సిపల్ కమిషనర్ కానీ, కార్పొరేటర్లు కానీ, అధికారులు కానీ ఎవరైనా విజిట్ చేసి దయచేసి కొంచెం చూడండి.
రోడ్ నెంబర్ ఫోర్లో వరద వర్షం పడుట్ల వరద బాగా వస్తుంది. మోరీలు లేవు, రోడ్లు లేవు. దీనికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, వా కౌన్సిలర్లు అందరూ వచ్చి చూసిపోతున్నారు కానీ దీనికి డెవలప్ చేసేది అయితే లేదు. మేము కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. చెరువులాగా వర్తిస్తుంది ఇక్కడ. ఇళ్ళల్లో ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, కార్పొరేటర్లు కానీ ఈ జలమైన ఉంటారా? ఈ ఏరియాలో ఉండలేకపోతారు. అధికారులు దీన్ని స్పందించి వెంటనే రోడ్ నెంబరు ఫోర్లో రోడ్డు వేయగలరని, మోరీలు కట్టగలరని మనవి. ఈ కాలనీలో విషజ్వరాలు, సర్పాలు, పాములు, విష జంతువులు, పురుగులు అవోటి ఇవోటి వస్తున్నాయి.